యూనివర్సిటీలో చదువుతున్న ఒక యువకుడు తండ్రితో గొడవపడి మాట్లాడడము మానేశాడు. 2 ఏండ్లైనా అతను మారకపోయేసరికి భరించలేకపోయిన తండ్రి ఓ రోజు తన కొడుకు చేతులు పట్టుకొని బ్రతిమలాడాడు. అయినా కొడుకు కరగలేదు. తల్లి కూడా బతిమాలడముతో అంటి ముట్టనట్లుగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత వారానికి విదేశాలకు వెళ్ళిపోయాడు. ఇంటికి దూరముగా ఉన్నప్పుడు తరచూ ఆ విషయము గుర్తుకొచ్చేది. తండ్రి పట్ల తనెంత నిర్దాక్ష్యంగా ప్రవర్తించింది తలంచుకొని బాధపడేవాడు. ఈసారి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా తండ్రిని క్షమాపణ అడగాలి అనుకునేవాడు. వెళ్ళాక మాత్రం అహం అడ్డొచ్చేది. చెప్పకుండానే తిరిగి వెళ్ళిపోయేవాడు. అలా 12 ఏళ్లు గడిచిపోయాయి. ఓ రోజు తన తండ్రి మరణించినట్లు ఫోనొచ్చింది. అప్పుడు వెళ్ళిన యువకుడు తండ్రి పాదాల మీద తల ఆంచి క్షమించమని వెక్కి వెక్కి ఏడ్చాడు. కాని ఏమి లాభం? క్షమించాను అని తన తల నిమిరి అక్కున చేర్చుకోవడానికి అక్కడ తండ్రి లేడు. తండ్రి దేహం మాత్రమే ఉంది. ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితులారా, ఎన్నిసార్లు ఇలా నీ విషయంలో దేవుని దగ్గర చేశావు, ఎన్నో ప్రసంగాలు వింటావు, ఎన్నోసార్లు వాక్యము చదివావు, కానీ నీ పాపము ఒప్పుకోవాలి అంటే మాత్రం ఇష్టము ఉండదు. ఒకవేళ ఒప్పుకున్నా అప్పటికప్పుడు ఏదో క్షమించు ప్రభువా అని అనేసి తిరిగి ఎప్పటి వలె పాపములో జీవించడం లేదు. మనలో ఎంతమంది ఇలా క్షమించండి తండ్రి అని పెదవులతో చెప్పి తిరిగి పాపములో కొనసాగడం లేదు. ఒక్కసారి ఆలోచించండి. ఆ యవ్వనస్తునికైతే అడగడానికి అహం అడ్డొచ్చింది. మరి నీకు నీ దేవునికి ఏది అడ్డుగా ఉంది? ఇంకా సమయము ఉందులే అనుకున్నందుకు ఆ యవ్వనుడు తన తండ్రిని కోల్పోయాడు. నువ్వు నీ పరమ తండ్రిని పరలోకాన్ని కోల్పోతావేమో, జాగ్రత్త. ప్రియ స్నేహితులారా, దేవుని దగ్గరికి వస్తే నిన్ను క్షమించడానికి, నిన్ను అక్కున చేర్చుకోవడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మరి ఆయన దగ్గరికి రావడానికి నువ్వు సిద్ధముగా ఉన్నావా? మరి కయీనుకు క్షమాపణ కోరే అవకాశం ఉన్నప్పటికీ కూడా అడగలేదు. దేవుని సన్నిధి నుండి వెలివేయబడ్డాడు. రాజైన సౌలుకు క్షమాపణ కోరే అవకాశము వచ్చినప్పటికీ కూడా దానిని వినియోగించుకోలేదు. దేవుని ఎడబాటును పొందుకున్నాడు. ఈరోజు దేవుడు నీకిస్తున్న అవకాశమును ఏమి చేయబోతున్నావు? ఆలోచించుకో. దేవుడు మీకు తోడయుండునుగాక. ఆమెన్.